Allagadda Perayapalle మెట్ట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి, పది మందికి గాయాలు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పేరాయపల్లె మెట్ట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న మైత్రి ట్రావెల్స్ బస్సును వెనుక నుంచి వేగంగా వస్తున్న లారీ ఢీకొట్టడంతో ప్రమాదం సంభవించింది. బస్సులో మొత్తం ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉండగా ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మరణించగా మరో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. మరణించిన వారిని బద్రీనాథ్, హరితగా గుర్తించారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి పాండిచ్చేరి వెళుతున్న బస్సు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రయాణికుల అభ్యర్థనపై రోడ్డు పక్కన ఆగిందని, అదే సమయంలో వేగంగా వచ్చిన లారీ బస్సును ఢీకొట్టిందని వివరించారు. తీవ్రంగా గాయపడ్డ వారిని వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ద్వారా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరు ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గాయపడిన వారి వివరాలను సేకరించి కుటుంబ సభ్యులకు సమాచారం అందిస్తున్నట్లు తెలిపారు.
చెప్పడము ఇద్దరు అంట లారీ కొట్టింది వెనకిల. ఈ టైంలో ఈడెందుకు ఆపుకున్నాడు? నిద్ర వచ్చి ఆపుకుంటాడు. పేరాయిపల్లె మెట్ట సమీపంలో.
లేదా
ఇక్కడ లేదు.
ఈ డాబా దగ్గర ఆపారా?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ లారీ ఉంది సార్. ముందు లారీ మార్జిన్ బయట ఆపుతున్నారు. ఎల్లో మార్జిన్ ఈ బస్సు ఉంది కదా సార్, ఈ బస్సు జస్ట్ అప్పుడు ఆపాడు. వెనక లారీ దీన్ని కొడితే ఆ బస్సు వచ్చింది, ఈ లారీ.
లారీ వాజ్
ఈ లాంగిట్యూడినల్ లైన్స్ బస్సు రావట్లేదు సార్. లోపలే ఇక్కడ డెడ్ బాడీస్ కూడా ఉన్నాయి. ఈ లారీ
ఎవరైనా
మళ్ళా అతనికి ఇతను షిఫ్ట్ అయినారు, నంద్యాలకి వెళ్ళిపోయాడు.
హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారా?
ఇతనే ఇతను ఎల్ఐ Yes sir.
నంద్యాలకి షిఫ్ట్ అయ్యారా?
So ఈ లారీ కూడా
సుమారు సుమారు ముప్పై మంది ఉన్నారు.
ముప్పై మంది ముప్పై మందిలో
ముప్పై రెండు ముప్పై మూడు మంది ఉన్నారు.
most of them got and they boarded some other vehicle and went continued their journey.
సిహెచ్సిలో పది మంది ఉన్నారు.
పన్- పన్నెండు మంది injured sir, twelve injured sir.
అచ్చా, Okay.
కొంతమంది వేరే బస్సులు ఎక్కి వెళ్ళిపోయారు సార్ మాట్లాడితే. ఆస్కాలైట్ అనేది రాలేదండి సార్, మామూలు గాయాలు.
సో ఈ బ్యాక్ సీట్లో బ్యాక్ సీట్లో ఉన్న వాళ్ళు ఎవరు?
వాళ్ళు ప్యాసింజర్స్.
ప్యాసింజర్, కానీ వాళ్ళ పేరు, వాళ్ళ ఐడెంటిటీ?
వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళు వచ్చి seat
ఒక person Badrinath sir, F six seat number Badrinath, confirm confirm sir అది confirm
పద్దెనిమిది second driver ఉంది, second driver
One person is Badrinath.
Badrinath. Other person F four customer phone చేస్తే సీట్ ఎక్స్చేంజ్ అయ్యాను అని చెప్తున్నాడు.
సీట్ చేంజ్ అయ్యారు అన్నాం.
అది మాకు కూడా తెలియదు సార్. అది
Okay,
F four is live sir. Another person, death person నాకు అర్థం కావట్లేదు సార్ ఎవరని.
so is it confirm that they have passed away? Both the passengers confirm that they are dead?
Confirm
ఎట్లా కన్ఫర్మ్ చేశారు?
చేస్తే నో బ్రీతింగ్ లేదు సార్, పూర్తిగా స్టిల్ అయిపోయింది బాడీ.
మెల్ట్ అయిపోయింది సార్.
లేదు.
That is B R change అయిందా? ఎవరు లేదు.
అందరికీ నమస్కారం. ట్వంటీ సెకండ్ నవంబర్ సుమారుగా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మియాపూర్ నుండి మైత్రి ట్రావెల్స్ అనే ఒక ప్రైవేట్ బస్సు హైదరాబాద్ నుంచి పాండిచేరి వెళ్ళే ఒక బస్సు స్టార్ట్ అవటం జరిగింది. ఈ బస్సులో సుమారుగా ఒక థర్టీ త్రీ మెంబర్స్ ప్యాసింజర్స్ ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ హైదరాబాద్లో ఈవినింగ్ బయలుదేరి ఈరోజు మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ ప్రాంతంలో ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక టూ ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ ట్వంటీ మినిట్స్ ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక టూ మెంబర్స్, ఒక అమ్మాయి అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక ఎయిట్ మెంబర్స్ ఇంజ్యూర్డ్ అయ్యారు. ఎవరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారో ఒక వ్యక్తిని ఆల్రెడీ మనము నంద్యాలకి షిఫ్ట్ చేసాము అంబులెన్స్లో. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే గౌరవనీయులైన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరన్ గారు కూడా సీన్ సీన్కి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఈ క్రైమ్ సీన్ చూడటమే కాకుండా ఎవరైతే ప్యాసింజర్స్ ఇంజ్యూర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వెళ్ళి కలిసి ఈ డీటెయిల్స్ అంతా కూడా తెలుసుకున్నారు. వెంటనే మనము వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసి, అలాగే వీళ్ళ కుటుంబాల సభ్యులు కూడా మనము తొందరగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరబెట్టేసి we will take the further action. Thank you.